వేర్ సెంటెన్సెస్ విత్ అల్గు మీనింగ్స్ వేర్ ఆర్ యూ గోయింగ్ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు వేర్ ఈజ్ యువర్ హౌస్ మీ ఇల్లు ఎక్కడుంది వెయిర్ డూ యూ వర్క్ నువ్వు ఎక్కడ పనిచేస్తావు వెయిర్ ఈజ్ మై ఫోన్ నా ఫోన్ ఎక్కడుంది వెయిర్ ఈజ్ ద స్కూల్ పాఠశాల ఎక్కడుంది వేర్ ఈజ్ ద డాక్టర్ డాక్టర్ ఎక్కడున్నాడు వేర్ ఈజ్ యువర్ పెన్ నీ పెన్ ఎక్కడుంది వేర్ ఆర్ ది ప్లేయింగ్ వాళ్ళు ఎక్కడ ఆడుతున్నారు వేర్ టు యూ స్టే నువ్వు ఎక్కడ ఉంటావు వేర్ ఈజ్ ద మార్కెట్ మార్కెట్ ఎక్కడుంది వేర్ ఈజ్ మై షూస్ నా షూస్ ఎక్కడ ఉన్నాయి వేర్ టు యూ స్టడీ నువ్వు ఎక్కడ చదువుతావు వేర్ కాని బోయ్ మేజ్ మనం ఎక్కడ కలుసుకుందాం వెయిర్ డి ఇట్ హ్యాపెన్ అది ఎక్కడ జరిగింది వేర్ షుడ్ ఐ గో నౌ ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి వేర్ ఆర్ యూ ఫ్రమ్ నువ్వు ఎక్కడ వాడివి వేర్ ఈస్ ద నియరస్ట్ ఏటీఎం అతి సమీప ఏటీఎం ఎక్కడ ఉంది వే డిడ్ యూ సీ హిమ్ నువ్వు అతను ఎక్కడ చూసావు వేర్ డూ టైగర్స్ లివ్ పులులు ఎక్కడ నివసిస్తాయి ఇట్ ఈజ్ ద సినిమా హాల్ సినిమా హాల్ ఎక్కడ ఉంది వెయిర్ యూ వాంట్ టు సిట్ నువ్వు ఎక్కడ కూర్చోవాలనుకుంటున్నావు వేర్ ఈజ్ యువర్ బ్రదర్ మీ అన్నయ్య ఎక్కడున్నాడు వేర్ కెన్ ఐ బై దిస్ ఇది నేను ఎక్కడ కొనుగోలు చేయగలను వేర్ డస్ షీ లేవు ఆమె ఎక్కడ నివసిస్తుంది వేర్ డి ది గో వారు ఎక్కడికి వెళ్ళారు వేర్ ఈజ్ మై బ్యాగ్ నా బ్యాగ్ ఎక్కడుంది వేర్ ఆర్ యువర్ బుక్స్ నీ పుస్తకాలు ఎక్కడున్నాయి వేర్ ఈజ్ మై ఫ్రెండ్స్ హౌస్ నా స్నేహితుడి ఎక్కడ ఉంది వేర్ డి యూ యూజువల్లీ ఈట్ నీవు సాధారణంగా ఎక్కడ తింటావు వేర్ ఈజ్ యువర్ ఆఫీస్ లొకేటెడ్ నీ ఆఫీస్ ఎక్కడ ఉంది వేర్ ఈజ్ ద టెంపుల్ దేవాలయం ఎక్కడ ఉంది వేర్ ఈజ్ ద టెంపుల్ దేవాలయం ఎక్కడ ఉంది విచ్ ఇట్ లర్న్ ఇంగ్లీష్ నీవు ఇంగ్లీష్ ఎక్కడ నేర్చుకుంటున్నావు వేర్ ఈజ్ ద ఎయిర్పోర్ట్ విమానాశ్రయం ఎక్కడ ఉంది వేర్ ఈజ్ యువర్ మదర్ నీ తల్లి ఎక్కడ ఉన్నారు వేర్ కెన్ ఐ వాచ్ దిస్ మూవీ ఈ సినిమాను నేను ఎక్కడ చూడగలను వేర్ ఈజ్ ద లైబ్రరీ గ్రంథాలయం ఎక్కడ ఉంది వేర్ డిడ్ హీ గో ఆఫ్ టు స్కూల్ స్కూల్ తర్వాత అతను ఎక్కడికి వెళ్ళాడు వేర్ విల్ ద మీటింగ్ బి హెల్డ్ సమావేశం ఎక్కడ జరగనుంది వేర్ ఈజ్ ద ఫైల్ యువర్ వాకింగ్ ఆన్ నువ్వు పనిచేస్తున్న ఫైల్ ఎక్కడ ఉంది వేర్ ఈస్ ద ట్రైన్ స్టేషన్ రైల్వే స్టేషన్ ఎక్కడ ఉంది వెయిట్ యు స్పెండ్ యువర్ వీకెండ్స్ నీవు నీ వారాంతాలు ఎక్కడ గడుపుతావు టు ద సెలబ్రేట్ ఫెస్టివల్స్ వారు పండుగలు ఎక్కడ జరుపుకుంటారు వెయిట్ యూ కీప్ మై గ్లాసెస్ నా అద్దాన్ని నీవు ఎక్కడ పెట్టావు వేర్ ఆర్ యూ హెడింగ్ నావ్ నువ్వు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు వేర్ ఇస్ ది క్లాస్ రూమ్ తరగతికి అది ఎక్కడ ఉంది వేర్ డి యూ కీప్ ద రిమోట్ రిమోట్ను నువ్వు ఎక్కడ పెట్టావు వేర్ ఈజ్ యువర్ మొబైల్ ఛార్జర్ నీ మొబైల్ ఛార్జర్ ఎక్కడ ఉంది వేర్ కెన్ ఐ సీ దట్ రిజల్ట్ ఫలితాన్ని నేను ఎక్కడ చూడగలను వేర్ ఆర్ యూ స్టడింగ్ నావ్ నువ్వు ఇప్పుడు ఎక్కడ చదువుతున్నావు వేర్ డిట్ షీ గో ఆన్ వెకేషన్ ఊళ్ళో ఆమె ఎక్కడికి వెళ్ళింది వేర్ డూ ద స్టే డ్యూరింగ్ హాలిడేస్ సెలవు సమయంలో వారు ఎక్కడ ఉంటారు వేర్ డూ ఐ నీడ్ టు సైన్ నేను ఎక్కడ సంతకం చేయాలి వెర్ డిట్ ద డాగో కుక్క ఎక్కడికి వెళ్ళింది వేర్ ఇస్ ద లైట్ స్విచ్ లైట్ స్విచ్ ఎక్కడ ఉంది వేర్ ఈజ్ ద ప్రిన్సిపల్స్ ఆఫీస్ ప్రిన్సిపల్ ఆఫీస్ ఎక్కడ ఉంది వేర్ వై మే టుమారో మనం రేపు ఎక్కడ కలుసుకుంటాం వేర్ ఈజ్ యవర్ ఐడి కార్డ్ నీ ఐడి కార్డ్ అక్కడ ఉంది వేర్ షుడ్ ఐ వెయిట్ ఫర్ యూ నేను నీ కోసం ఎక్కడ వేచి ఉండాలి వేర్ ఈజ్ ద ఫ్యాన్ స్విచ్ ఫ్యాన్ స్విచ్ ఎక్కడ ఉంది వేర్ కెన్ ఐ డౌన్లోడ్ దిస్ యాప్ ఈ యాప్ని నేను ఎక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు వెర్ డిడ్ యూ లాన్ టు డ్రైవ్ నీవు డ్రైవింగ్ ఎక్కడ నేర్చుకున్నావు వెర్ ఈజ్ యువర్ క్లాస్ రూమ్ లొకేటెడ్ నీ తరగతి గది ఎక్కడుంది వెయిర్ టు ది కండక్ట్ ఎగ్జామ్స్ వారు పరీక్షలు ఎక్కడ నిర్వహిస్తారు వేర్ ఆర్ ద స్పూన్స్ కెప్ట్ స్పూన్లు ఎక్కడ పెట్టారు వేర్ ఈజ్ ద ఏటీఎం నియర్ దిస్ ఏరియా ఈ ప్రాంతంలో ఏటీఎం ఎక్కడ ఉంది వేర్ కెన్ ఐ రీఛార్జ్ మై మొబైల్ నా మొబైల్ను నేను ఎక్కడో రీఛార్జ్ చేయగలను వైర్ ఇస్ ద కార్ పార్క్డ్ కారు ఎక్కడ పార్క్ చేశారు వేర్ ఇస్ ద రెస్ట్ రూమ్ రెస్ట్ రూమ్ ఎక్కడుంది వెయిర్ దిస్ బస్ గో ఈ బస్ ఎక్కడికి వెళ్తుంది వైర్ ఇస్ యువర్ పాస్పోర్ట్ నీ పాస్పోర్ట్ ఉంది ఆర్ ద గెట్స్ అతిథులు ఎక్కడ ఉన్నారు వైర్ జీరో టేక్ దిస్ ఫోటో ఈ ఫోటో నువ్వు ఎక్కడ తీసావు వేర్ కెన్ ఐ గెట్ మెడిసిన్ నేను మందులు ఎక్కడ పొందగలను వెర్ ఇస్ ద మెయిన్ గేట్ ప్రధాన గేట్ ఎక్కడ ఉంది వెర్ డూ యూ యూజువల్ గో ఆన్ సండేస్ ఆదివారంలో నీవు సాధారణంగా ఎక్కడికి వెళ్తావు వెర్ డి హీ లూజ్ హిస్ బ్యాలెట్ అతను తన బ్యాలెట్ ఎక్కడ కోల్పోయాడు వెర్ ఈస్ ద ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఎక్స్టింగ్విషర్ ఎక్కడ ఉంది వెర్ షుడ్ వ సబ్మిట్ ద ఫామ్ వారంని మనం ఎక్కడ సమర్పించాలి వేర్ ఆర్ ద ప్లేట్స్ ప్లేట్లు ఎక్కడ ఉన్నాయి వేర్ ఈజ్ యువర్ టీం నీ బృందం ఎక్కడుంది వేర్ డిడ్ యూ కీప్ ద డాక్యుమెంట్స్ డాక్యుమెంట్లు నువ్వు ఎక్కడ ఉంచావు వేర్ ఈజ్ ద మేనేజర్ సిటీ మేనేజర్ ఎక్కడ కూర్చున్నాడు వేర్ వుల్ యూ ట్రావెల్ నెక్స్ట్ తర్వాత నువ్వు ఎక్కడికి ప్రయాణిస్తావు వే ఇట్ కెన్ ఐ గేర్ చి గుడ్ హోటల్ మంచి హోటల్ నాకు ఎక్కడ దొరుకుతుంది వే ఇట్ షీ లూస్ హార్డ్రింగ్ ఆమె తన ఉంగరం ఎక్కడ కోల్పోయింది వేర్ ఆర్ ఆర్యో రైట్ నా నువ్వు ఎక్కడ ఉన్నావు వేర్ ఆర్ యూ నీవెక్కడ వేర్ ఇస్ హీ అతను ఎక్కడ వేర్ వేరిజ్ షీ ఆమె ఎక్కడ వే ఆమె నేను ఎక్కడ వేర్ ఇజ్ ఇట్ అది ఎక్కడ వేర్ ఆర్ వేరే వారే ఇక్కడ వేర్ టు గో ఎక్కడికి వెళ్ళాలి వేర్ ఈజ్ ద బస్ బస్ ఎక్కడ ఉంది వేర్ ఈజ్ మై పెన్ నా పెన్ ఎక్కడ ఉంది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని ఇంగ్లీష్ వాక్యాల కోసం నా ఛానల్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్